శుభకారత నొప్పు నిన్ను మదిగానగా ఎన్నడుగలుగు భారతీ. అమ్మలగన్నయమ్మ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. మయు మేధాం మయు ప్రజామయగ్గుస్తేజం దదాతుః. మయు మేధాం మయు ప్రజామయ ఇంద్రియ ఇంద్రియం దదాతుః. మయు మేధాం మయు ప్రజామహీ సూర్యోగ్రాయ దదాతుః. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం నమో నమో భవతి జాయమాన్నానంకేతరస్యామదగ్నేయ భాగం దేవేభ్యో దధాత్యయః తచ్చంద్రమస్సతి దీర్ఘమాయో. సరస్వతి అనుగ్రహద్రస్తు యజమానం చ మనోవాంఛితస్తు ఆయుష్యారోగ్య ఐశ్వర్యాభిరస్తు తథాస్తు.
సహస్రాక్షర పరమే వ్యోమన్న గణేశాంబికాయ నమః. ఆవహనీయార్థే అక్షతాన్ సమర్పయామి. నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠ అస్తాజైర్భదతీం ఘనాంతవిలసచ్చీతాం తుల్యప్రభాం గౌరీహ సముద్భవాం త్రిజగతామాధారభూతమః పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభ. అది పోతుంది. పదిహేను సంవత్సరాలు ఒకసారి వచ్చినాయంటే అది కప్పబడి మాయా అనే పొర చేత కప్పబడిపోతుంది. మరి తల్లిదండ్రులందరికీ కూడా నేను ఒక విషయం తెలియజేయాలనుకున్నాను. ఇది చాలా ఉత్తమమైన విషయము. మీకు ఇది ఒక్కసారి అర్థమైతే, మీకు ఇది ఒక్కసారి అర్థమైతే గురువు యొక్క విలువ ఏందనేది తెలుస్తుంది. మీకు అందరికీ అర్థం కావాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను తెలియజేస్తున్నాను. అయ్యా, నేను చాలా వింటున్నాను స్కూళ్ళల్లో, పిల్లవాడిని కొట్టద్దు, కొట్టద్దు మీన్స్ వాళ్ళు కావాలి ఇచ్చేదే కొట్టరు. సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయ దేవి సామాం పాతు సరస్వతి శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే సరస్వతి నమోస్తుతే.